డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో ద్రాక్షారామ పరిసర ప్రాంత సేవకుల అగాపే పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ ఐక్య క్రిస్మస్ వేడుకలలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు బిషప్ డానియల్ పాల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా fellowship president K Samuel, B Yesudasu Christmas శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం బిషప్ డానియల్ పాల్ క్రిస్మస్ సందేశాన్ని ఇచ్చారు.
క్రిస్మస్ శుభములు తెలియపరుస్తూ ఉన్నాను. చాలా ఆనందంగా మీరు కనబడుతున్నారు, చాలా కొత్తగా కనబడుతున్నారు. ఆ, మంచి పేరు అగాపే ప్రేయర్ ఫెలోషిప్ అనే మంచి పేరు పెట్టబడింది. కనుక ఈ సహవాసంలో ఉన్న మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.